విద్యారంగంలో వేలాది పిల్లలకు అద్భుత భవిష్యత్తు అందించిన భాష్యం సంస్థ వైద్య రంగంలోనూ అడుగుపెట్టింది. గుంటూరు చంద్రమౌళి నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన Medex super speciality eye care ఆసుపత్రిని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజా ప్రారంభించారు. కంటి, దంత సమస్యలతో చిన్నారులు ఇబ్బందులు పడుతున్నారని పెమ్మసాని అన్నారు. సమస్యలను గుర్తించి ఉత్తమ వైద్యం అందిస్తే ఆదిలోనే ఉపశమనం లభిస్తుందని చెప్పారు. మెడెక్స్ ఆసుపత్రి ఏర్పాటుతో నూతన అధ్యాయానికి తెరతీశారని ఎమ్మెల్సీ ఆలపాటి అన్నారు.
చిన్నపిల్లల్లో ఎక్కువ శాతం డెంటల్ ప్రాబ్లమ్స్ కానీ I related problems కానీ వస్తున్నాయి. ఇవన్నీ ఒక మ్యాండేటరీగా సిస్టమేటిక్ గా స్క్రీనింగ్ కనుక చేస్తే, ఎర్లీగా ఐడెంటిఫై చేసి కరెక్టివ్ గ్లాసెస్ ఇస్తే ఒక వ్యక్తి జీవితాన్ని మార్చేటువంటి విధానం. అలాంటి ఆలోచనతో, గొప్ప ఆలోచనతో బయట వాళ్ళు ఎవరున్నా లేకపోయినా దాదాపుగా తనకున్నటువంటి స్టాఫ్ కానీ లేకపోతే స్టూడెంట్స్ కానీ చేయడానికి ఒక అద్భుతమైన ఫెసిలిటీ బిల్డ్ చేశారు. ఇక్కడ చాలా మోడర్న్ గా ఉంది, దాదాపుగా అమెరికాలో ఉన్నట్టుగా ఉంది.
గుంటూరు పట్టణంలో ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియగా నేను భావిస్తా ఉన్నాను. చిన్నారులు ఎక్కువగా బాధపడే అంశాలు ఏంటంటే పళ్ళకు సంబంధించింది, కళ్ళకు సంబంధించింది. ఎందుకంటే మనం ఇంకా నిరక్షరాస్యతతో కూడినటువంటి భావాలతో కూడినటువంటి ఒక మూఢనమ్మకాలతో జీవనం గడుపుతున్న సందర్భంలో వీటిని తొందరగా ఐడెంటిఫై చేయం. వాళ్ళు చెప్పరు, తల్లిదండ్రులు కూడా ఐడెంటిఫై చేయరు. ఆయన స్వీయ అనుభవంతో ఈ రోజున ఇలాంటి వాటికి శ్రీకారం చుట్టడం అనేది ఒక నూతన అధ్యాయానికి తెరలేపినట్టుగా నేను భావిస్తా ఉన్నాను.